శ్రీకాకుళంలో సొండి కులస్తులు మీడియా సమావేశం. రెండు వేల ఇరవై నాలుగు సంవత్సరంలో జరిగిన సార్వత్రిక మరియు అసెంబ్లీ ఎన్నికల్లో కూటమి తరపున అఖండ విజయం సాధించిన నూతన ప్రభుత్వానికి ఏపీ సొండి కుల సంక్షేమ సంఘం పత్రిక ముఖంగా అభినందనలు తెలియజేస్తున్నది. గతంలో ఎన్నడూ లేని విధంగా తెలుగుదేశం పార్టీ అఖండ విజయం సాధించినందుకు ముఖ్యమంత్రి వర్యులు శ్రీ నారా చంద్రబాబు నాయుడిని, వారి కార్యవర్గాన్ని ఈ సందర్భంగా మా సంఘం తరపున ప్రత్యేక అభినందనలు తెలియజేస్తున్నాను. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో మా సొండి కులస్తులు సుమారు ఒక లక్ష జనాభా కలిగి ఉన్నప్పటికీ గత ప్రభుత్వంచే మా కులం తీవ్ర వివక్షతకు గురై అనేక సమస్యలతో కొట్టుమిట్టాడుచున్నాం. మా కులం ఆర్థికంగా, సామాజికంగా, రాజకీయంగా, భాషపరంగా అత్యంత వెనుకబడి ఉన్న బీసీ కులం కావున మా కులానికి సంబంధించిన ప్రధానమైన సమస్యలను నూతన ప్రభుత్వం దృష్టిలో పత్రికాముఖంగా తెలియజేస్తూ వాటిని సత్వర పరిష్కారానికి ప్రభుత్వం సానుకూలమైన చర్యలు తీసుకుని మాకు తగిన న్యాయం చేస్తారని ఆశిస్తున్నాం. ఈ కార్యక్రమంలో శ్రీకాకుళం జిల్లా సొండికుల general secretary Ratnala Jaganmohan Rao, vice president Ganapathirao, secretary S Nageswararao, treasurer R Srinivasarao, S Divakar Rao, B T Prasadarao, P Eswararao, T Sudhakar Rao, R Prakash Rao, S Simhachalam తదితరులు పాల్గొన్నారు.
రిజర్వేషన్ ఇస్తానని చెప్పడం జరిగింది. అయితే ప్రత్యేకంగా ఈ ఆంధ్రప్రదేశ్లో సారాని వండుకొని అమ్ముకునే కులం ఏకైక కులం మా సొండి కులంగా మీ పత్రిక పత్రికాముఖంగా తెలియపరుస్తూ, మరి అలాంటి పూర్తి రిజర్వేషన్ని కలిగినటువంటి మా రాష్ట్ర సొండి కులానికి ప్రత్యేకమైన రిజర్వేషన్ని రాబోయే మద్య పాలసీ విధానంలో ఇవ్వాలని కోరుకుంటూ, మరి గతంలో అచ్చెన్నాయుడు గారు గారు అలాగే రామ్మోహన్ నాయుడు గారిని కూడా అత్యధిక మెజార్టీలో మెజార్టీతో గెలిపించి మన రాష్ట్రానికి మంత్రులుగా, కేంద్ర మంత్రిగా, రాష్ట్ర మంత్రిగా రావాలని మనస్ఫూర్తిగా కోరుకున్న రాష్ట్ర సంఘ రాష్ట్ర సంఘం ఈరోజు అది నెరవేర నెరవేరినందుకు గాను మరి ముఖ్యంగా వాళ్ళకి కృతజ్ఞతలు తెలుపుకుంటూ, మరి మాకు ప్రత్యేక కార్పొరేషన్ కూడా రానున్న రోజుల్లో కంటిన్యూ చేస్తే, కార్పొరేషన్లు అన్నవి కంటిన్యూ చేస్తే మాకు కూడా రిజర్వేషను ప్రత్యేక కార్పొరేషన్ కూడా కావాలని, అయ్యరక అనబడే కార్పొరేషన్లో మా సొండి కులాన్ని కలపడం ఎంతవరకు సబబు కాదని, ఆ అయ్యరక కులానికి కాకుండా మా సొండి కులం జన జ జనసంఖ్యలో చాలా ఎక్కువగా ఉంది కాబట్టి మా సొండి కులానికి ప్రత్యేక కార్పొరేషన్ కూడా ఇప్పించాల్సిందిగా, మరియు కేంద్ర మంత్రిగా మరి రామ్మోహన్ రెడ్డి గారు పదవి బాధ్యతలు స్వీకరించిన తదనంతరం ఎప్పటి నుంచో మాకు ఓబీసీ, మా కులానికి ఈ ఒక్క ఆంధ్ర తెలుగు రాష్ట్రాల్లో మాత్రమే మేము ఓబీసీలుగా గుర్తింపలేకపోయాం. మరి ఆ దిశగా రామ్మోహన్ రెడ్డి గారు ప్రయత్నం చేయాలని సభాముఖంగా మరి వాళ్ళకి విజ్ఞప్తి చేస్తూ, మరి ఇటువంటి అవకాశాన్ని ఇచ్చిన మా సొండి కులస్తులందరికీ రాష్ట్ర సంఘం తరపున ప్రత్యేక కృతజ్ఞతాభివందనములు సమర్పిస్తున్నాం.
విశ్వనాథం గారు చౌదరి గారికి, అలాగే రత్నాల నరసింహమూర్తి గారికి, అలాగే మా శ్రీనివాసరావు గారికి, అలాగే నాగేశ్వరరావు గారికి, అలాగే టౌన్ సెక్రటరీ గారు జగన్ గారికి, అలాగే మా మామగారికి, అలాగే మా సోదరుడికి అందరికీ నా హృదయపూర్వక నమస్కారాలు. అలాగే మీడియా మిత్రులకి, ఇక్కడికి వచ్చిన పెద్దలకు, వేదిక ముందు అలంకరించిన పెద్దలకు అందరికీ నా హృదయపూర్వక నమస్కారాలు. ఈరోజు ఎందుకు మేము ఈ ప్రెస్ మీటింగ్ పెట్టుకున్నామంటే, మనకి ఈరోజు అత్యధిక మెజారిటీతో తెలుగుదేశం పార్టీ విజయం సాధించినందుకు మేమంతా ఎంతో ఆనందముగా ఎంతో ఖుషితో ఉన్నాము. నెక్స్ట్ ఈ ప్రభుత్వం వచ్చినందుకు మా క్యాస్ట్కి ఎంతో మేలు జరుగుతుందని మేము ఆశిస్తున్నాము. మా వృత్తి సారా కొట్లు, సారా వ్యాపారం మా వృత్తి పూర్తిగా పోయింది. నేటికి ఇంచుమించు ఇరవై సంవత్సరాల నుండి ముప్పై సంవత్సరాల నుండి పోయింది. ఇప్పటి వరకు మాకు జీవనోపాధి ఎటువంటి ఆధారాలు లేవు పేద ప్రజలకి. కనీసం ఈసారైనా తెలుగుదేశం వచ్చినందుకు మా జీవనోపాధి మా క్యాస్ట్ వాళ్ళకి సమకూరుస్తారని మేమెంతో ఖుషితో ఈరోజు ఈ ప్రభుత్వంకి మేము కోరుకుంటున్నాము. అలాగే మాకు ఓబీసీ కూడా ఇంతవరకు కాలేదు. రాష్ట్ర లాస్ట్ లాస్ట్ ప్రభుత్వం మాకు ఓబీసీ చేస్తామని ఇంతవరకు కూడా చేయలేదు. దాని గురించి కూడా చాలా వరకు వెళ్ళాము, అది కూడా అవ్వలేదు. ఈ ప్రభుత్వం వచ్చినందుకు అది కూడా మాకు సమకూర్పిస్తే మేము ఎంతో ఆనందంగా కృషి చేస్తూ ఉంటామని ఈ అవకాశం ఇచ్చిన మా ప్రెసిడెంట్ గారికి, మా పెద్దలకు అందరికీ నా హృదయపూర్వక నమస్కారం తెలుపుతూ సెలవు తీసుకుంటున్నాను.
ఈనాటి ఈ ప్రెస్ సమావేశానికి విచ్చేసిన మా సొండికుల సంఘ సభ్యులందరికీ, అలాగే ఈ సమావేశానికి విచ్చేసిన తోటి పాత్రికేయ మిత్రులందరికీ శుభాశీస్సులు. నా పేరు రత్నాల జగన్మోహన్ రావు. నేను ప్రధాన కార్యదర్శి చిక్కోలు సొండికుల సంక్షేమ సంఘం శ్రీకాకుళంకి ప్రధాన కార్యదర్శిగా ఉన్నాను. ఈనాడు మన ఎన్డీఏ కూటమి విజయోత్సవాన్ని చూస్తుంటే ఉర్రూతలూగుతున్నాం. ఈ ప్రభుత్వంలో మేము చాలా కృషి చేస్తూ పంతొమ్మిది వందల ఎనభై మూడవ సంవత్సరం నుండి ఎన్టీ రామారావు గారు ప్రభు ఈ పార్టీని పెట్టినటువంటి కూడా ఈ పార్టీ వెంటే ఉన్నాం. ఈరోజు ఇంత అత్యధిక మెజారిటీతో గెలిపించిన రాష్ట్ర ప్రజలందరికీ చాలా కృతజ్ఞతలు తెలియజేస్తూ, అందులో కూడా మేము భాగస్వాములుగా ఉన్నందుకు చాలా గర్విస్తున్నాం. ఇంత విజయావకాశాన్ని పొందిన మన రాష్ట్ర ఈ ఎన్డీఏ కూటమి రాష్ట్ర ప్రభుత్వానికి గౌరవ ముఖ్యమంత్రి వర్యులు నారా చంద్రబాబు నాయుడు గారికి, ఎంతో ఉత్సాహంతో ముందుండి ఒక కూటమిగా ఏర్పాటు చేసిన పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ గారికి, అలాగే బీజేపీ ప్రధానమంత్రి గౌరవనీయులు నరేంద్ర మోడీ గారికి, అలాగే మన రాష్ట్ర అధ్యక్షులు పురంధరేశ్వరి గారికి కూడా మా యొక్క కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ, ముఖ్యంగా ఈ పత్రికా సమావేశం ఏర్పాటు చేయడానికి కారణం, మేము గత ముప్పై నలభై సంవత్సరాలుగా మా పూర్వీకుల నుండి ఎంతో ఈ కాపుసారాయి వ్యాపారం అనేది మా వృత్తి. మా వృత్తిని చేస్తూ ఉండి మా జీవనోపాధి సాగించే వాళ్ళం. అలాంటి పరిస్థితుల్లో అప్పట్లో రాష్ట్ర ప్రభుత్వం ఈ కాపుసారాయి నిషేధించడం వలన మా కుటుంబాలన్నీ వీధిన పడాల్సిన పరిస్థితి ఏర్పడింది. అయితే ఇప్పటికీ ముప్పై నుండి నలభై సంవత్సరాలు అయినా కూడా మా జీవనోపాధిలో ఎటువంటి మార్పులు లేవు. అయితే గత గత ఈ ఎన్నికల ముందు గౌరవ నారా చంద్రబాబు నాయుడు గారు ప్రతిపక్షంలో ఉన్నప్పుడు ప్రతిపక్ష నేతగా మా ఉత్తరాంధ్ర సమావేశంలో వచ్చినప్పుడు, పర్యటనకు వచ్చిన సందర్భంలో మీకు కాపు సారాయి అనేది నిషేధించబడిన, ప్రభుత్వంచే నిషేధించబడినందున మీకు నూతన అబ్కారీ విధానం మన రా మన ప్రభుత్వం వచ్చిన వెంటనే నూతన అబ్కారీ విధానంలో మీకు కొంత పదవి ఇచ్చి మమ్మల్ని రాష్ట్ర ప్రభుత్వం రాష్ట్ర గత రాష్ట్ర ప్రభుత్వం మోసం చేయడం జరిగింది. ఈసారి మా ఎన్డీఏ గవర్నమెంట్, మేము కోరుకునే ఎన్డీఏ గవర్నమెంట్ అధికారంలో రావడం వలన మా ఈ ప్రత్యేక కార్పొరేషన్ అనేది మాకు వస్తుందనే ఆశతో ఎదురు చూస్తున్నాం. అలాగే మేము శ్రీకాకుళంలో అంటే జనరల్గా సొండి కులం అంటే శ్రీకాకుళం, శ్రీకాకుళమే పట్టుకొమ్మ సొండి కులస్తులకి. అలాంటిది శ్రీకాకుళం టౌన్లో మేము ఎప్పటి నుండో నివసిస్తున్నప్పటికీ మాకు ఒక ప్రత్యేక వసతి అనేది లేదు. అంచేత ఒక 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 మందిరాన్ని, ఒక సామాజిక భవనాన్ని ఏర్పాటు చేయవలసిందిగా మన కమ్యూనిటీ కమ్యూనిటీ భవనాన్ని అన్ని కమ్యూనిటీలు కూడా ఇవ్వడం జరిగింది. మా కమ్యూనిటీకి ఇంతవరకు ఒక సామాజిక భవనం అనేది ఇవ్వడం ఇవ్వడం ఇవ్వలేదు కాబట్టి ఈసారైనా మాకు ఒక కమ్యూనిటీ భవనాన్ని ఇవ్వగలదని మిక్కిలి ప్రార్థిస్తూ ఈ అవకాశం ఇచ్చిన పాత్రికేయ మిత్రులకు అలాగే మా సంఘ సభ్యులందరికీ మరొకసారి నమస్కరిస్తూ ఈ ఎన్డీఏ గవర్నమెంట్కి మా హృదయపూర్వక కృతజ్ఞతలు తెలియజేస్తూ విరమిస్తున్నాం. Thank you, thank you all.
గౌరవ పాత్రికేయ మిత్రులు గౌరవ పాత్రికేయ మిత్రులు ప్రింట్ అండ్ ఎలక్ట్రానిక్ మీడియా వాళ్ళంతమందికి ప్రేమాన్విత నమస్సుమాంజలు. మా రాష్ట్ర అధ్యక్షులు కాశీ విశ్వనాథ్ చౌదరి గారు కానివ్వండి, కార్యదర్శి షావుకారు నాగేశ్వరరావు, మరి శ్రీకాకుళం శాఖ ప్రధాన కార్యదర్శి రత్నాల జగన్మోహన్ రావు గారు తదితరులు చెప్పిన తర్వాత మళ్ళీ చెప్పడానికి కొత్త పాయింట్లు ఏవి లేవు, మాకు కొత్త డిమాండ్లు ఏవి లేవు. గత తెలుగుదేశం ప్రభుత్వ హయాంలో ఎన్టీ రామారావు గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పటి నుంచి ఇప్పటి వరకు మేము పదే పదే అభ్యర్థిస్తుంది, కోరుతుంది. ఎక్కడో ఒరిస్సా నుండి ఆంధ్రప్రదేశ్ వచ్చి ఇక్కడ స్థిరపడి తాతల నుండి మాకు కుల వృత్తిగా ఉంటున్న నాటుసారా అంటే కాపుసారాన్ని కాచుకోవడం, అమ్ముకోవటం కుల వృత్తిగా ఉంది. అది నిజానికి అది అది సామాజిక పరంగా అది ఒక రుగ్మత. మరి బ్రాండ్ షాపులు అవి అలా ఒక విధంగా ఇదే కానీ కానీ తరతరాలకు వస్తున్న ఇది ప్రభుత్వం మరి దాని మీద ఆంక్షలు విధించి దాన్ని నిషేధించేటప్పుడు ప్రత్యామ్నాయంగా మా కులానికి ఏదైనా ఒక ప్రత్యామ్నాయ మార్గం చూపించాల్సిన గురుతర బాధ్యత ప్రభుత్వాలకు ఉంటుంది. అయితే గత కొన్ని దశాబ్దాలుగా మేము అలా గట్టిగా పిడికిలి బిగించి ప్రభుత్వాలను అడిగే సాహసం చేయలేకపోవడం వలన మేము నష్టపోయినాము. అయితే అదృష్టవశాత్తు ఇటీవల జరిగిన ఎన్నికల్లో మరి నారా చంద్రబాబు నాయుడు గారు ఈ ప్రాంతాన్ని సందర్శిస్తూ స్పష్టమైన హామీని ఇచ్చినారు. సొండి కులాల్ని తెలంగాణ ప్రభుత్వం మాదిరిగా, అలాగే కళ్ళు గీత కార్మికులకి ఎలా ఇస్తున్నామో రాయితీలు, అట్లాంటి రాయితీలు మేము తప్పకుండా మేము అధికారంలోకి రాగానే మేము ప్రకటిస్తామని, అమలు చేస్తామని హామీ ఇచ్చారు. ఆ హామీ మమ్మల్ని ఎంతో ఉత్సాహభరితుల్ని చేసింది. అందుకోసం సమధికోత్సాహంతో వే వేరే వేరే పార్టీల్లో, రాజకీయ పార్టీల్లో ఉన్న వాళ్ళు అంతమంది ఏకముఖంగా ఎన్డీఏ అభ్యర్థులు దీనికోసం రాష్ట్ర వ్యాప్తంగా కృషి చేయడం జరిగింది. అదృష్టవశాత్తు వాళ్ళంతమంది అనూహ్యమైన విజయాల్ని నమోదు చేసుకున్న తర్వాత మా తాలూకా అభ్యర్థన పత్రికాముఖంగా వారికి ఒక్కసారి నారా చంద్రబాబు నాయుడు గౌరవ ముఖ్యమంత్రి ఇప్పుడు ఒక్కసారి నారా చంద్రబాబు నాయుడు గారు ఇచ్చిన హామీని మీకు ఒక్కసారి క్లిప్పింగ్ వినిపిస్తాను.
మా తమ్ముళ్ళు సారాయి కుల వృత్తి కోల్పోయిన మా సొంటి కులానికి తెలంగాణ మాదిరిగా కొంత రిజర్వేషన్లు ఇమ్మన్నారు. ఇస్తాం తమ్ముళ్ళు, అనౌన్స్ చేశా. కొన్ని శాతం రిజర్వేషన్లు పెడతామని చెప్పి కూడా నేను మీకు తెలియజేస్తున్నా.
పార్వతీపురం మీటింగ్లో జరిగినాయి.
ఇక్కడ సొంటి కులం ఉన్నారు, కొన్ని ప్రాంతాల్లో గౌడ కులస్తులున్నారు, అదే మాదిరిగా ఈరిగా కులస్తులున్నారు, గీత కార్మికులు ఉన్నారు. వాళ్ళందరికీ రిజర్వేషన్లు పెడతామని చెప్పి హామీ ఇస్తున్నా.
Thank you. అంటే గౌరవ పాత్రికేయులు అంతమందికి ఒక రికార్డెడ్ ఎవిడెన్స్ లాగా ప్రస్తుత ముఖ్యమంత్రి గారు మరి ఎన్నికల సభల్లో ఇచ్చిన వాగ్దానాన్ని మేము ముందు పెడుతూ ఆ వాగ్దానాన్ని సాధ్యమైనంత తొందరగా ఇంప్లిమెంట్ చేయాలని కోరుతూ, మరీ ముఖ్యంగా ఇది సెల్ఫ్ బూస్టింగ్ అనుకోకపోతే తెలుగుదేశం ప్రభుత్వ హయాంలో లింగ్విస్టిక్ మైనార్టీ నాన్న నేను ఎన్టీ రామారావు గారి ప్రభుత్వ హయాంలో స్టేట్ హౌసింగ్ బోర్డు డైరెక్టర్గా, ఏపీఎస్ఐబి కాన్సులేట్ కౌన్సిల్ మెంబర్గా, అధికార భాషా సంఘ సభ్యుడిగా, state telecom A P circle telecom మెంబర్గా, టిఎస్సి మెంబర్గా, అదేవిధంగా భాషాపరమైన లింగ్విస్ట్గా జిల్లా పరిషత్ కోఆప్షన్ జడ్పీటీసీగా మరి కేవలం తెలుగుదేశం ప్రభుత్వ హయాంలోనే ఈ పదవులన్నీ నేను పొందాను. కాబట్టి మళ్ళీ తెలుగుదేశం ఎన్డీఏ ప్రభుత్వం వచ్చింది కాబట్టి మా కమ్యూనిటీకి మరి న్యాయం జరుగుతుంది అన్నది ఒక ఆశాభావాన్ని వ్యక్తం చేస్తూ, అయ్యారక మాకన్నా తక్కువగా కమ్యూనిటీ ఉన్న వాళ్ళకి ఒక ప్రత్యేక కార్పొరేషన్ ఇచ్చి అందులో ఒక్క ముష్టి వేసినట్టు ఒక్క డైరెక్టర్ని ఇచ్చారు. ఇప్పుడు రాష్ట్ర వ్యాప్తంగా ఒక్క తెలుగు ఆంధ్ర రాష్ట్రంలో లక్ష పైగా ఓటర్లు ఉంటున్న మా సొండి కులం తెలంగాణలో కూడా గణనీయంగా ఉన్నారు. కాబట్టి మాకు ఒక ప్రత్యేక కార్పొరేషన్ ఇచ్చి ఓ చైర్మన్ ఇద్దరు ముగ్గురు తగ్గకుండా డైరెక్టర్లు ఇవ్వాలని మేము డిమాండ్ చేస్తూ.